BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం శ్రీ బోయకొండ గంగమ్మ దేవస్థాన పాలక మండలి సభ్యులుగా దరఖాస్తుల స్వీకరణ. బోయకొండ గంగమ్మ దేవస్థానంకు కూటమి ప్రభుత్వానికి చెందిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన పదమూడు మందిని సభ్యులుగా నియమించడం జరుగుతుంది. రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు చెల్లా రామచంద్రారెడ్డి ఆదేశానుసారం నేడు బోయకొండ గంగమ్మ దేవస్థాన సభ్యులుగా చౌడేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామ పంచాయతీకి చెందిన ఎర్రగానిపల్లికి చెందిన మాదిరాజు లక్ష్మణరాజు ప్రముఖ సేవారత్న, పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు దరఖాస్తు చేశారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున కూటమి కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పుంగనూరు నియోజకవర్గంలో పుణ్యక్షేత్రమైనటువంటి బోయకొండ గంగమ్మ మీకు అందరికీ తెలుసు అమ్మవారి పవిత్రత. ఈరోజు మా టీడీపీ తరపున మరియు కూటమి, జనసేన, బీజేపీ, మా టీడీపీ నాయకులందరూ, మా సీనియర్స్ కావచ్చు, జూనియర్స్ కావచ్చు, అందరి సమక్షంలో అమ్మవారి సేవకుడిగా ఒక అప్లికేషన్ సమర్పించుకోవడం జరిగింది. మా మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు మా ఇన్ఛార్జ్ అయినటువంటి చల్లా రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము దరఖాస్తును సబ్మిట్ చేయడం జరిగింది.